ముఖ్యంగా ఈరోజు రైతుల గోస కోసం ఈ దీక్ష చేపట్టిన గజ్వేల్ నియోజకవర్గం నుంచి ఈ వాన కూడా లెక్క చేయకుండా ప్రతి మండలం నుంచి వందలాది మంది తరలి రావడం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ ధర్నా దేనికంటే ఈరోజు మన కాంగ్రెస్ పాలన, రేవంత్ రెడ్డి పాలన రైతుల గోసని కూడా పట్టించుకోకుండా ఆయన ఇష్టరాజ్యం చేస్తున్నాడు. నిన్న మీరు చూస్తే ఒక క్రెడిట్ ప్రాపర్టీ షోలో కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఏమంటారు, ఇది పాలన ఇట్లనే ఉంటుంది, పాస్బుక్లు ఇట్లనే ఉంటాయి, మీరు లైన్లు పాటించ పాటించాల్సిందే, యూరియా ఇట్లనే ఉంటుంది, దానికి నేను ఏం చేయలేను అని ఓపెన్గా చెప్పేసిండు. ఇంత ఘోరమైన రూలింగ్, ఇంత ఘోరమైన పాలన ఇక్కడ చూడలేదు మనం. ఇప్పటికైనా ఆయన బుద్ధి తెచ్చుకొని ఈ రైతుల గోస, రైతులు ఎంత బాధపడుతున్నారు ఈ యూరియా కోసం. పాత కాలంలో టూ థౌజండ్ల ఆ కాలంలో ఎట్లా లైన్లు కడుతుంటే రైతులు ఈరోజు అదే గతి కలిగింది. గత ప పది సంవత్సరాలు మన రాజు, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులకు కడుపులో చూసి బంగారం లాగా చూసుకుర్రు. సార్, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది ఒకటే ఆలోచన ఉండాలి, రైతు బాగుండాలి, రైతు బాగుండాలి అని. అప్పుడు రైతుల కోసం రైతు బంధు అనుకుంటా, రైతు బీమా అనుకుంటా అనేక పథకాలు తెచ్చినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని రామ్ రామ్ చెప్పారు. ఏ ఒక ఆయన పాలన చేస్తుర్రా? రైతు బీమా సగం సగం ఇచ్చిర్రు, రైతు బంధు కూడా సగం సగం ఇచ్చిర్రు. అన్ని ఈరోజు రైతులకు గోస గోస చేస్తున్నారు. అయినా ఈ బాధ చూసుకు బాధ కంట్రోల్ చేయకుండా, ఈ వర్షం కూడా లెక్క చేయకుండా మేము ఈరోజు రాజీవ్ రహదారి మొత్తం దిగ్భ్రాంతి చేసినాం. వందలాది మంది, వందల వందల ట్రాఫిక్, నేను వంటి మామిడి కాడ మన ములుగు నుంచి వంటి మామిడి నుంచి రిమ్మన్గూడ వరకు మొత్తం ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఒక బుద్ధి తెచ్చుకొని రైతులకు ఇట్లా గోస పెట్టకండి, మంచిది కాదు, మంచి పరిపాలించండి. మీకు ఒక ఛాన్స్ ఇచ్చారు పబ్లిక్ ఏదో మోసపోయి, ఇప్పటికైనా పబ్లిక్ మోసపోరు. వచ్చే ఎన్నిక ఎలక్షన్లలో ఇప్పుడు వచ్చే.